హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు అమెరికాలో భారీ వర్షాల కారణంగా ఒక 9 మంది అయితే మరణించారు ఇప్పటికీ అధికారికంగా. ఇంకా ఏంటి అసలు ఆ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా ఇంకా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా అమెరికాలో అయితే ఇప్పటికే వాళ్ళు అధికారికంగా ఇచ్చినటువంటి ప్రకటనల ప్రకారం భారీ వర్షాల కారణంగా కంటికి అనే ఒక ప్రదేశంలో నీరైతే ఎక్కువ చేరింది. ఆ నీరు ఎక్కువ చేరడం వల్ల అక్కడ ఉన్నటువంటి భవనాలు మునిగిపోయాయి. అట్లాగే ఒక 9 మంది మరణించారనేది కూడా అధికారికంగా చెప్తున్నారు. ఇందులో ఒక చిన్న పాప కూడా ఉంది. ఇక ఇక్కడ చలి చాలా తీవ్రంగా ఉందని చెప్పేస్తున్నారు. 40 డిగ్రీల 40-48 డిగ్రీల కంటే ఎక్కువగా చలి ఎక్కువ. అట్లాగే ప్లస్ ఈదురు గాలులు హెవీ ఉండడం వల్ల ఏవైతే గాలులు బలంగా వీస్తున్నాయి, ఈ గాలుల పరంగా కూడా ఒక వ్యక్తి మరణించడం, చెట్టు కూలి ఇంటి మీద పడడంతో, ఇల్లు పడి అతను మరణించడం జరిగింది. ఇట్లా ఈ విధంగా ప్రాణ నష్టం అయితే జరిగింది. ఈ వర్షాల కారణంగా ఇంకా ఏం జరుగుతుంది, అక్కడ వర్షాలు హెవీగా ఉన్నాయి కాబట్టి జనాలు ఎంతమంది ప్రమాదంలో చిక్కుకుంటున్నారు అనే విషయంపై ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ప్లస్ అట్లాగే ఇంకోటి ఏంటంటే వరదల కారణంగా నీరు హెవీగా అయితే చేరడంతో ఇప్పటికే దాదాపు ఒక 48 గంటల నుంచి కరెంటు సరఫరా అయితే లేదు కాబట్టి అక్కడ కరెంటు సరఫరా లేక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు చీకట్లో. ఇంకా అట్లాగే కొన్ని పరిస్థితి హాస్పిటల్స్ రోగుల దగ్గర కూడా ఉన్నటువంటి నీరు చేరడంతో అక్కడ నుంచి ఆ రోగులను కూడా మళ్ళీ ఒక 1300 మీటర్ల దూరం మార్చడం జరిగింది. ఇట్లా ఈ విధంగా జనాలను అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇక వరదల మ్యాటర్ అయితే ఇంకా తెలియాల్సింది. ఇప్పటికీ అంచనా తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం